మిత్రులారా, కాశ్మీర్లో టూరిస్టులపై ఉగ్రవాద దాడిని సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఉగ్రవాదులు ఈరోజు దేశంలో అనేక అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ఉగ్రవాదాన్ని మానవత్వం ఉన్నటువంటి అందరూ కూడా తీవ్రంగా ఖండించాలి. ఈ ఉగ్రవాదం అనేటువంటిది పెంపొందకుండా భారతీయులందరూ కూడా ఐక్యంగా అందరం కలిసి ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఈ టూరిస్టులపై జరిగినటువంటి ఈ మరణ హోమాన్ని వారి చనిపోయినటువంటి అందరికి కూడా సంతాపం తెలియజేస్తా ఉన్నాం. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి సిపిఎం పార్టీగా తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈ ఉగ్రవాద దాడులు అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి. అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ పదకొండు సంవత్సరాలుగా భారతదేశాన్ని పరిపాలిస్తా ఉన్నారు. మరి ఉగ్రవాదాన్ని మేము పూర్తిగా నిర్మూలిస్తామని చెప్పారు. అయినా ఇప్పటికీ కూడా ఈ ఉగ్రవాదం పెంపొందుతా ఉంది. పెద్ద నోట్ల రద్దు చేసినప్పుడు ఎందుకు రద్దు చేశారంటే మేము ఉగ్రవాదాన్ని నిర్మూలించడానికి, ఉగ్రవాదులకు ఫేక్ నోట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఉగ్రవాదం జరుగుతూ ఉంది, ఉగ్రవాదాన్ని లేకుండా చేస్తామని చెప్పారు. మరియు త్రీ సెవెంటీ యాక్ట్, కాశ్మీర్లో త్రీ సెవెంటీ యాక్ట్ రద్దు చేశారు. ఎందుకు రద్దు చేస్తున్నారంటే ఉగ్రవాదంతో దాడులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి దేశం అంద అంతటికి ఒకే చట్టం ఉండాలి, ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడానికి కృషి చేస్తామని చెప్పేసి త్రీ సెవెంటీ యాక్ట్ ను రద్దు చేశారు. ఈ రోజు త్రీ సెవెంటీ యాక్ట్ రద్దు చేశారు, పెద్ద నోట్లు రద్దు చేశారు. అయినా కూడా ఉగ్రవాదం ఈ రోజు టూరిస్టులపై దాడులు జరుగుతూ ఉంది. ఈ దాడికి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం, అమిత్ షా హోంమంత్రి నైతిక బాధ్యతతోనే ఆయన పదవికి రాజీనామా చేయాల్సిందిగా ఈ రోజు కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు ఈ అల్లర్లు, ఈ ఉగ్రవాదుల దాడి పెంపొందించేందుకు సరైనటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఈ ఉగ్రవాద చర్యలు జరుగుతూ ఉన్నాయి. వీటిని ప్రజలందరూ కూడా ఖండించి చనిపోయినటువంటి వాళ్ళందరూ కూడా సానుభూతి తెలియజేయాలి. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ప్రజలందరూ పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పోరాటంలో ప్రజలందరూ పాల్గొనాలి. ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం నైతిక బాధ్యతతోని వాళ్లకు క్షమాపణ చెప్పి ఉగ్రవాదం ఉగ్రవాదులను లేకుండా చేసేందుకు దేశంలో ఉన్న ప్రజలందరి అండదండలతోని పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వం ఒక రకంగా ఈ ఉగ్రవాదం అనేటువంటిది ముస్లింలు చేస్తున్నారు అని మతం మత కల్లోలు పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉంది. అంటే మనం అక్కడ చూసినటువంటి పరిస్థితి చూస్తే చనిపోయినటువంటి వాళ్ళను కాపాడినటువంటి వాళ్ళు ముస్లిం వ్యక్తులు ఉన్నారు, చనిపోయినటువంటి వాళ్ళను రక్షించినటువంటి వాళ్ళు ఉన్నారు. దేశం కోసం మన దేశంలో నివసించే అందరూ కూడా భారతీయులు ఉగ్రవాదానికి వ్యతిరేకంగానే ఉంటారు. కాబట్టి కులాలు, మతాలు, ప్రాంతాలు విభేదాలు తీసుకొని వచ్చి ఒక రకమైనటువంటి వాళ్ళను వ్యతిరేకంగా చూపించడం కోసం కొంతమంది ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి దానికి వ్యతిరేకంగా ఉగ్రవాదుల దాడులకు మనందరం కూడా, భారతదేశంలో ఉన్నటువంటి అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి. ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం విఫలమైంది. కేంద్ర ప్రభుత్వం వెంటనే బాధ్యత వహించి కేంద్ర మంత్రి అయినటువంటి అమిత్ షా రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. జోహార్లు ఉగ్రవాదుల దాడులు అమరులైనటువంటి ఆ టూరిస్టులకు, జోహార్లు టూరిస్టులకు, కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడిలో మరణించిన అమరులకు జోహార్లు జోహార్లు, ఉగ్రవాదుల దాడిలో మరణించినటువంటి వాళ్లకు జోహార్లు జోహార్లు. ఖండించండి ఉగ్రవాదుల దాడిలో ఉగ్రవాద ఉగ్రవాదాన్ని ఖండించండి. కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదాన్ని, ఉగ్రవాద దాడులను ఖండించండి ఖండించండి, ఉగ్రవాదుల దాడులను ఖండించండి ఖండించండి. ప్రపంచ శాంతి కోసం పోరాడదాం పోరాడదాం, ఉగ్రవాదం నశించే వరకు పోరాడదాం పోరాడదాం.
పోరాడదాం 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 పోరాడదాం.
ఓకే, పని చేసి వీళ్ళు కూడా మాట్లాడు. పని చేయి.